ఐ వుడ్ ఆల్సో లైక్ టు సే ఫ్యూ వర్డ్స్ ఇన్ తెలుగు సనాతన్ ధర్మం అంటే హిందూ ధర్మం మానవ సేవ అనేది మాధవ సేవ మనందరం కలిసికట్టుగా మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది సమాజానికి సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్లు హిందూ ధర్మం అంటుంది మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఎంతో గొప్పవి ఇప్పుడు ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా గౌరవ మంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాలు మన ఆలయాలు పండగలు పూజలు అనేది కీలకమైన భాగం ఇది మన జీవిత విధానం దీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంది ఎంత టెక్నాలజీ వచ్చినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా లేదా మెషిన్ లెర్నింగ్ వచ్చినా దేవుడే మన నడిపిస్తారు మనం చూసాం ఇస్రో సైంటిస్ట్ రాకెట్లు తెగరించాలనుకున్నప్పుడు వచ్చి దేవుడు దర్శనం తీసుకుంటారు అదే మనందరి నమ్మకం ఇదే ఈ రోజు నిజం అందుకే ప్రజల్లో భక్తి భావన అనేది పెంచాల్సిన బాధ్యత పైన దేవాలయ వ్యవస్థల పైన సమస్యలు కలిసి కృషి చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది పిల్లలకి గంటల తరబడి ఈ రోజు ఫోన్లు ఇస్తున్నాం ఐప్యాడ్లు ఇస్తున్నాం పుస్తకాలకి దూరం అయిపోయారు ఇది మార్చాల్సిన అవసరం మనందరిపై ఉంది ఈ రోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో అనేక పబ్లిషర్స్ అద్భుతమైన పుస్తకాలు రూపొందిస్తున్నారు నేను కూడా చూశా నాకు తొమ్మిది సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు దేవాంష్ అతనికి నేను ఐఫోన్లు ఐప్యాడ్లు ఇవ్వను కానీ అద్భుతమైన పుస్తకాలు ఇస్తున్నాం మన విధానం ఏంటి మన సంప్రదాయాలు ఏంటి ఇది పిల్లలకి నేర్పించాల్సిన అవసరం మనందరిపై ఉంది మనందరం చూస్తాం సూపర్ మ్యాన్ అంటారు స్పైడర్ మ్యాన్ అంటారు అవెంజర్స్ అన్ని వస్తున్నాయి కానీ మనందరం మర్చిపోతున్నాం మనందరూ కూడా కృష్ణుడి లీలలునే మన శ్రీరాముడు ఉన్నాడు మహా శివుడి గొప్పతనం కూడా మన దగ్గర ఉంది ఇది మన పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత సమాజం పైన ఉందని ఈ సభాముఖం అందరికీ తెలుస్తున్నాం అందరం కలిసికట్టుగా మన సంస్కృతిని కాపాడవలసిందిగా ఈ ముఖ కోరుతున్నాం